పట్టుకో సార్. ఇది ఎన్ని డబ్బాలు? మూడా? కోలి పడ్డది కదా, సంతోషం. లాగి పైకి లాగి లాక్కుంటే పైకి.
మూడు.
జాగ్రత్త, ముక్కలు ఉంటాయి. నాలుగు నాలుగు.
హలో ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈవేళ నేనైతే fishing కి బయలుదేరాను. వాతావరణం అంతా కూడా వర్షాలు, రాత్రి తెల్లవార్లు వాన, కొద్దిగా గ్యాప్ ఇచ్చిందని అయితే నేను బయలుదేరాను. ఫ్రెండ్స్, నేను వెళ్ళేటప్పుడు ఫస్ట్ బండి మీదే వెళ్తాను. తర్వాత అక్కడికి వెళ్ళాక నా ఫ్రెండ్స్ కలుస్తారు. నా ఫ్రెండ్స్ అంటే ఎవరు ప్రత్యేకంగా ఎవరు లేరు ఫ్రెండ్స్, వాళ్ళంతా నా సబ్స్క్రైబర్స్ అన్నవాళ్ళు. చూస్తున్నారు కదా, GSR fishing channel ఉంది, ఆయన కూడా, ఆయన మన సబ్స్క్రైబరే. ఎప్పుడు కూడా మనతోనే fishing కి వస్తున్నాడు అన్న. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, యూట్యూబ్ ద్వారా మనమైతే ఏ డబ్బులేం సంపాదించలేదు. చాలామంది 4 రూపాయలు సంపాదించుకుంటారు, కానీ నేను మాత్రం నలుగురు ఐదుగురు ఫ్రెండ్స్ అయితే సంపాదించుకున్నా. చాలా మంచి ఫ్రెండ్స్ అయితే నాకు యూట్యూబ్ ద్వారా కలిసారు. ఎందుకంటే ఆనందం నాకు ఏం లేదు. మేము ఎక్కడికి వెళ్ళాలన్నా అందరం బండి మీద వచ్చి మీట్ అవుతాం. తర్వాత అందరం కలిసి కారులో లేదంటే వ్యాన్లో కలిసి fishing అయితే వెళ్ళిపోతాం. ఫ్రెండ్స్, అందరితో కలిసి fishing కి వెళ్తే ఆ వచ్చే ఆనందం వేరు. ఇది ఒక కొత్త లొకేషన్ అన్నమాట. ఈ లొకేషన్ ఎక్కడో ఇంకా క్లియర్గా నేను తెలుసుకోలేదు.
నేను ఒకటేసారి
అన్న వాళ్ళే తీసుకొచ్చారు నన్ను. చాలా సరదాగా వచ్చాను ఇక్కడ fishing కి. చక్కగా ఆ డ్యామ్ దగ్గర నుంచి చూస్తే మొత్తం చక్కటి పొలాలు, ఇప్పుడే నాట్లు వేస్తున్నారు. చాలా చాలా అంటే చాలా ఆహ్లాదకరంగా ఉంది ఈ వాతావరణం. చాలా నాకు నచ్చింది కూడా.
వస్తున్నా.
ఇక్కడ నుంచి రా.
అని ఎన్ని వేద్దాం? 5 వేద్దాం, 4 వేద్దాం.
చూడండి, ఆ పిండి కలిపాం ఈ పిండి కలిపాం అని ఇదివరకు అట్లా చెప్పడాలు ఉండవు.
వేస్తారా?
ఇక మొత్తం బహిరంగంగా మీ ముందు కలపడమే ఉంటుంది. చూడండి, పీటర్ fishing కోసం ఫిష్ బయట అయితే తయారు చేస్తున్నాం.
లాస్ట్ ఫిషింగ్ తర్వాత ఇప్పుడు వేస్తాం.
చూడండి, అంతా కూడా మీ కళ్ళ ముందే కలుపుతాం. ఓకేనా?
నైట్ చూడనా?
మంది కలుపుతున్నాం.
ఓకే.
క్లైమేట్ బాగుందండి ఇక్కడ, పర్వాలేదు. సాయంత్రం 5 గంటల
3 లోపు చేపలు పడుతుందా? మనకి ఎన్ని పడినా ఆశ చాలు. లేదు లేదు,
ఎన్నైనా మూడైనా మొత్తం 5 వేస్తాం.
అటు ఎలమోకి ఇటు వచ్చాయి. చాలిగా చాలి కదా, ఇటురా ఇటురా.
నీళ్ళు కొట్టు, నీళ్ళు కొట్టు. మంది
మొత్తం తిరిగిపోతుంది కదా, కింద
నీళ్ళు కొట్టాలి, నీళ్ళు కొట్టాలి.
ఎందుకన్నా చాలా చాలా కొంచెం కలుపు బకెట్లో నింపేద్దామన్నా, అది వస్తుంది తరకన ఉంది కలిపేసి
మళ్ళీ నేను అటు బకెట్ వేసుకొని పోతాను.
అది బకెట్ వేసి వెళ్ళిపోతావా? సరే.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు కాడ పెట్టు, ఎవరు అలాగా.
చూస్తున్నారు కదా, అందరం కలిసి fishing చేస్తే ఎంత సరదాగా ఉంటుందో. ఫ్రెండ్స్, మీరు కూడా రావచ్చు, మాతో పాటు కలిసి fishing చేయొచ్చు.
వచ్చిన ఎవరు
మీరు కూడా ఫ్రెండ్స్ సర్కిల్ పెంచుకోవచ్చు. చక్కగా మీరు కూడా రావాలంటే మా యొక్క డిస్క్రిప్షన్లో ఖచ్చితంగా మా యొక్క మొబైల్ నెంబర్లు పెడతాం.
మళ్ళీ
మాతో మాట్లాడండి, కాంటాక్ట్ అవ్వండి. చక్కగా మాతో పాటు సరదాగా మీరు fishing రావాలంటే రావచ్చు ఫ్రెండ్స్. చాలామంది చాలా రకాలుగా వీడియోలో చెప్తూ ఉంటారు, అక్కడ చేపలు పట్టాం, ఇక్కడ చేపలు పట్టామని చెప్పేసి.
4 పీటలు
కాకపోతే ఎవరూ నిజాయితీగా చెప్పట్లే, కనీసం లొకేషన్ కూడా చెప్పరు. కానీ మేమైతే ఒక ఫ్రెండ్స్గా కలిసినప్పుడు నాకు నచ్చి నాకు తెలిసిన లొకేషన్లోకి నేను తీసుకెళ్తున్నాను, వాళ్ళకి తెలిసిన లొకేషన్లోకి వాళ్ళు తీసుకెళ్తున్నారు. ఇలా అందరం కలిసి ఒకటిగా కలిసి fishing అయితే వెళ్తున్నాం.
ఇలా పైకి దగ్గరికి
ఒకటిగా మేత కలుపుకుంటాం, దాన్నే భాగాల కింద పంచుకొని అక్కడే fishing చేస్తాం. ఎవరికి ఎన్ని చేపలైనా పడినాయి అందరం సమానంగా పంచుకొని ఇంటికి వస్తాం.
బాగా పంచండి,
ఇదే ఫ్రెండ్స్ సర్కిల్లో ఉన్న సంతోషం.
బాగా పంచండి.
కవర్లు వేసి ఎవరెవరు సమానంగా
నాకు బకెట్ వేసి
బకెట్ వాటర్
ఫీడర్కి పిండి ముద్దలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఈ ముళ్ళు మీద పాప పైకి వచ్చేలాగా చూసుకొని పెట్టుకోవాలి.
ఇలాగేనా?
చూపి అది కూడా ఆ విధంగా నొక్కు పెట్టుకుంటే బాగుంటుంది. ఈ విధంగా పెట్టేసుకోవాలి. వాటర్లోకి వెళ్ళాక పాపప్పు ఊడిపోవాలి. నీళ్ళకి చక్కగా పాపప్పు అనేది నీళ్ళలో ఊగుతూ ఉంటే నీట్గా ఉంటుంది, కుక్ అవుతుంది ఫిష్కి.
అటు ఇటు రెండు కవర్ చేయి. మూర్తాన్ని వాళ్ళు ఫస్ట్ చేప లాగబోతున్నాడు. మ్యాక్సిమం 2 kg పక్కా.
మినిమం 2 kg పక్క, మ్యాక్సిమం ఎంత చూడాలి.
అసలు ఇక చూడాలి, మినిమం ఉంటుంది ఇక. ఇక చూసుకో అన్న, ఇటు చేస్తున్నా నేను ఈ నల్ల కట్టి కంటున్నా.
చూసి ముంగడ పోకు చాలిగా.
ఇక అక్కడ పోనీ, ఇక్కడే
ఆడనే గుంత కనిపించినట్టు అనిపిస్తుంది అది.
కనిపిస్తుంది బాబు. 1 2 3 వేసుకో. ఫస్ట్ ఫీడర్. లోతట్టు ప్రాంతాల్లో ఎప్పుడు కూడా నీళ్ళలోకి దిగొద్దు. ఎప్పుడేముంటుందో ఏం జరుగుతుందో చెప్పలేము. బలం సాచి గట్టిగా ఫీడర్ అనేది గట్టి మీద ఉండే ఇసురుకోవాలి. అంతకుమించి లోపలికి వెళ్తే అయిపోయినట్టే. అంటే ఫీడర్లు ఏ విధంగా వేసుకోవాలో అయితే ఇప్పుడు క్లియర్గా చూపించాం. మిగతా ఫీడర్ గురించి
అని.
ఇక్కడ వచ్చేసి డబ్బా అయితే లాగింది ఫ్రెండ్స్, కానీ నాకేం అర్థం కాలేదు. కొంచెం మెల్లగా అయితే తిరిగిందనమాట.
కిలో కొట్టలేదు
అంతే,
తీయకపోతే పోతాను ముందే చెప్తున్నాను.
నువ్వు పట్టుకో ఈ మాట. చాలా స్లోగా లాగుతుంది కానీ
వదిలేసి ఉంటుంది. ఉందా బరువు వస్తుందా?
కొంచెం టైట్గానే వస్తుంది. నన్ను కూడా డబ్బా కవర్ కూడా
స్టిక్ పట్టుకో, స్టిక్ పట్టుకో, స్టిక్ the.
కిలో కిలో ఉంటుంది, కిలో పైన కిలో. ఒక నిమిషం, ఇది ఇలా
స్టిక్ పై నుంచి వచ్చాను, నా కింద నుంచి వచ్చాను.
ఇలా తీసుకురండి. కిలో పైన ఉంటుంది.
సూపర్ ఉందన్న చేప,
అటు చాలా స్లో లాగింది,
చాలా స్లోగా. ఓకే గాయస్, ఫస్ట్ చేప.
ఆఫ్ చేస్తున్నా. కరెక్ట్ వన్, కరెక్ట్గా ఎగ్జాక్ట్గా 1 kg above ఉంటుంది. ఎగిరిపోతుంది, అది ఎగిరిపో ఉంటుంది బాడీ. పట్టుకో సార్.
అన్న పెద్ద ఇటు రానా, ఆ టప్పది అన్న.
వీడియో తిని తీస్తున్నా కూడా వీడియో. కాల్ రాలేదు, నీ కాల్ ఉంది, అది టైట్ అయిపోతే అయిపోద్ది. కాల్ వీడియో తర్వాత తీసుకుందాం, ఆఫ్ చేసుకో తర్వాత.
అన్న అన్న లూజ్ రాని, లూజ్ రాని.
పైకి పైకి లాగు.
మరి నీట్గా ఉంది.
2 కేజీలు ఉంటుంది.
చూసారండి ఎలా పడుతుంది
ఎలాగ ఎలాగ కొంచెం.
దగ్గర దగ్గర
కొంత లాగి
ఎరగదీసి అంత ఇప్పుడు చెప్పావు కదా ఒంటి గంట పడుతున్నాయి అంటే ఒంటి పడుతుంది. ఓకే, సెకండ్ మచ్చి ఇది బాగుంది నీట్గా చేప. చేపలు పట్టేవాడు పులి పడుతుంది.
ఒక్కసారిగా సడన్గా వర్షం అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. మేమైతే క్యాంపింగ్ టెంట్ అనేది అయితే తీసుకున్నాం, పెద్ద గొడుగు. దీని ద్వారా మాకైతే కొంచెం ఇబ్బంది అనేది అయితే లేదు. చూస్తున్నారు కదా, వర్షం వచ్చే ముందు అయితే మేము అన్ని సెటప్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇదైతే చాలా సంతోషం అనిపించింది.
గుంజే కసకస గుంజేయాలి.
కరెక్ట్గా మేము భోజనం చేసే టైం అయితే చేప అయితే నా డబ్బానైతే లాగింది.
వెళ్ళిపోతుంది.
సో వెంటనే మూర్తి అన్న అయితే
ఏడికి పోతాను అత్తి.
బావి ఉంది అక్కడ.
పట్టుకున్నాడు. తర్వాత నేను దాన్ని అయితే హ్యాండిల్ చేయడానికి నేను కూడా వెళ్ళాను అనమాట.
వచ్చేసారా నువ్వు?
మన ఫీడర్ కింగ్ ఉంది వాళ్ళ ఈసారి. వస్తుంది వస్తుంది స్లో, ఆగా ఆగా నా ఒక్క నిమిషం ఆగు. దాన్ని వదిలిపెట్టు, అటు వస్తుంది. అద్దుకు
దరిద్రంగా ఇదే
ఇది పట్టుకున్నా నేను ఒకసారి పట్టుకుంటా, వీడియోలో వస్తా.
దగ్గరికి దగ్గరికి దగ్గరికి
అవునే రాలేదప్ప.
కప్ప చేయగట్టుకున్నప్పుడు వచ్చిందంటే ఇలా తిరుగుతుంది.
దగ్గర దగ్గర అన్న నువ్వు తీసుకురా ఫోన్. ఇంకో
పెద్దదే పెద్దదే, కేజీ ఉంటుంది.
ఏదో కేజీన్నర ఉంటుంది. పట్టుకో సార్.
ఫోన్ వచ్చినా
డబ్బా డబ్బాలు చూసుకున్నాను.
ఎన్ని ఎన్ని డబ్బాలు? మూడా? ఓలే పడ్డది కదా, సంతోషం.
డబ్బాలు బాగా నరికేసింది.
పాపం దీని గుర్రం ఎంత.
మంచి కలర్ ఉంది చేప.
పట్టింది కింద ఏమో పాయింట్లు
ఇది బొచ్చు టైప్.
మెరగలకు కూడా మ్యాచ్ అయ్యింది. మూడో చేప కరెక్ట్గా తినే టైం పడింది. ఓకే
ఓకే.
గట్టి వర్షంలోనైతే గట్టిగా లాగింది. మెల్ల మెల్ల కాలుకు తగిలింది. దగ్గరికి వచ్చిందా? ఏ చాలా గుంజింది బయట గుంజు.
రెండు
జటకా ఏ కలకల మెరుస్తుంది.
అన్న దాంట్లోకి వెళ్ళాను, దాంట్లోకి వెళ్ళాను,
వస్తే ఇదే చేస్తా చేప.
దాంట్లోకి వెళ్ళాను, దాంట్లోకి వెళ్ళాకు, దాంట్లో చక్క అది మంచి.
వాళ్ళని వచ్చింది వచ్చింది.
నువ్వు అలా గొట్టె అలా లాక్కుంటే పైకి ఎక్కు, లాక్కుంటే పైకి ఎక్కు, లాక్కుంటే పైకి ఎక్కు, లాక్కుంటే పైకి ఎక్కు.
అయ్యో మూడు.
జాగ్రత్త, ముక్కలు ఉంటాయి. నాలుగు చేపలు, నాలుగు.
వర్షంలో fishing, వర్షంలో వేట.
నాలుగే నాలుగు ఉరుకులతో. సో 6 కాలాలు కాదు, 4 కాలాలు ఎంత కట్టుకున్నాయో.
బట్ట బట్ట.
అన్న వాళ్ళకైతే చేప పడింది. వెళ్ళిపోయే క్లైమాక్స్ లో తీస్తున్నారు చేపనైతే. ఉందా?
ఓకే, బాగానే ఉంది కదా? అంతే ఉంది, చిన్నగా ఉంది. వచ్చేసేయండి. రెడీనా? ఓకే ఫ్రెండ్స్, ఇవాళ పడిన చేపలు అయితే మనం క్లియర్గా చూపిస్తా.
వర్షంలో చేపల వేట.
ఇవాళ మొత్తం వానలో షికారు. దగ్గరికి రండి.
అదేంటి మూత ఆపట్లేదు అది. అదే ఆ చివరి లాస్ట్ది.
ఇదే మీరు ఎమ్మ దెబ్బ తగిలింది
అలసిపోయింది పాపం అది.
బాగా. పైకి విసిరారు కదా, అప్పుడే వచ్చింది దెబ్బ. ఓకే,
ఓకే.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇవాళ అయితే పెద్ద పెద్ద చేపలు అయితే పడినాయి. చాలా వర్షంలో, పెద్ద వర్షంలో కష్టపడి చేసే వీడియో. ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మన ప్రతి వీడియో తెలుగులో ఉంటుంది. మీరు కూడా fishing రావాలంటే వచ్చేయండి.